అంటే గాలికి బూడిద లేచిపోయినట్టేనానే నీ మాటలన్నీగా?
గాలి మాటలు ఎందుకు చెప్తా చిన్నవా నీకు? మా అశోక్ ఇంటికాడ లేడు, లేకుంటే మా తెచ్చు ఆయననే. గా అగ్గిపెట్టేమన్నా లెక్కన ఆయనకు? గా అగ్గిపెట్టేమన్నా లెక్కన ఆయనకు?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అన్ని రంగులున్నాయి గాని అసలు రంగే లేదన్నట్టు గా అగ్గిపెట్టె కన్నా ఆగిందా గాని పోయి పట్టుకత్తా ఆగు.
సరే చిన్నవ్వ, పోయత్తా. నీ బాకేం ఉంచుకోను, రెండుకు నాలుగు పుల్లలు ఇత్తా.
నాలుగు కాకపోతే 40 ఇస్తావు పో. నీకేంది, తెచ్చిపెట్టే మొగడున్నాడు, ఇక నీకేం నొత్తది, ఇక నీకేం నొత్తది?
నా బంగారు తల్లి.
మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు చల్లాను రావే, రావే. హే, తనను తనను.